హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారండి? అందరికీ నమస్కారం అండి. పండగ అందరూ ఎలా చేసుకున్నారండి? పండగ తర్వాతే నేను ఇదేనండి మీతో డైరెక్ట్గా మాట్లాడటం. పిల్లలతో పనులతో డబుల్ డబుల్ పనులు కదండి మనకి. నేను 20 డేస్ ఏమో అవుతుంది వీడియో తీసి అప్లోడ్ చేయటం మాత్రం 3 డేస్ నుంచి చేస్తున్నాను అనమాట. పిల్లల స్కూల్ ఓపెన్ అయిన తర్వాత అప్పుడే నా చేతిలో అయితే ఫోన్ వచ్చేసింది. అవి ఎడిటింగ్లో ఉన్న వీడియోస్ అయితే మీతో షేర్ చేసుకున్నాను. పండగ తర్వాత అయితే ఇదే వీడియో నేను తీయటం. అందరూ పండగ ఎలా జరుపుకున్నారు ప్లీజ్ కామెంట్ చేయండి. నేనైతే చాలా హ్యాపీగా జరుపుకున్నాము. ఈరోజు వీడియో వచ్చేసి మనం దేవుడి దగ్గర పూలు పెట్టుకుంటూ ఉంటాం కదా, మొన్న పండగప్పుడు కానీ పెద్ద పెద్ద పూజలప్పుడు కానీ మనం ఇంకా ఎక్కువ పూలు పెడుతూ ఉంటాం కదా. ఇప్పుడు మామూలుగా పెట్టుకున్న ఆ టైంలో ఎక్కువ పూలు అయితే పెట్టుకునే ఉంటాము. అది కాక చలికాలం కాబట్టి పూలు వెంటనే దేవుడికి పెట్టినవి వాడిపోవు కాబట్టి మనం నిన్న పెట్టిన దేవుడికి పెట్టిన పూలు మళ్ళీ ఆ తెల్లారి ఉంచకూడదు కదా, మనం తీసేయాలి కాబట్టి ఆ పూలు ఏం చేయాలి, బాగున్నాయి అని చాలామందికి డౌట్ వస్తూ ఉంటుంది కదా. నేను ఒక చిన్న చిట్కా చెప్తామని మీ దగ్గరికి వచ్చేసాను అనమాట. ఇలా మనం దేవుడి దగ్గర తీసిన పూలు ఉంటాయి కదా, వాటికి కాడలు తీసి ఒక మనం హోమ్లో చక్కగా డెకరేట్ చేసుకుంటూ ఉంటాం కదా. మనం ఫ్లవర్స్ బౌల్లో వాటర్ పోసుకొని వాటర్ ఫౌంటైన్ లాగా మనం ఇలా రెడీ చేసుకోవచ్చు అనమాట. మనం చూడటానికి కూడా చాలా బాగుంటుంది. అలాగే పూలు కూడా అయ్యో వేస్ట్ అయినాయే, బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి అని ఫీలింగ్ అయితే మనకి రాదు. చక్కగా చూడండి, ఇలా పెట్టుకున్నారనుకోండి మీకు వేస్ట్ కూడా కాదు. మనం ఇటు ఇది ఇంటి దగ్గర గుమ్మం దగ్గర పెడతాం కాబట్టి చూడటానికి కూడా వెళ్ళే వాళ్ళకి పోయే వాళ్ళకి చాలా అందంగా బాగుంటుంది అనమాట. పూలు కూడా మనకి వేస్ట్ అవ్వవు. ఆ నెక్స్ట్ డే కానీ ఆ తర్వాత డే రోజు కానీ తీసేసి కాలువలో కానీ ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ వేసేసారనుకోండి ఏ ప్రాబ్లం ఉండదు. నేను తాబేలుకి మాత్రం ఫ్రెష్ పూలు పెట్టాను అనమాట. తాబేలుని మనం చాలా పవిత్రంగా చూసుకుంటాం కాబట్టి దేవుడికి పెట్టినవి కాకుండా ఫ్రెష్గా ఉన్న పూలు పెట్టాను. చూడండి చాలా బాగుంది కదా. మీకు ఈ ఐడియా ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మీకు వీడియో నచ్చినట్టయితే like, share, subscribe. Thank you.